సార్ గారిని సన్మానిస్తున్నారు.
వందే మాతరం, వందే మాతరం.
శాల్యూట్ చేయాలి. ఎవరు కూడా చప్పట్లు కొట్టొద్దండి, వద్దు. శాల్యూట్ చేయాలి.
Salute.
Order, salute, order, salute, order.
మరి అలాగే ఇక్కడ జరిగినటువంటి ఎన్సీసీ మార్చ్ పాస్ట్ తర్వాత వివిధ కనిపిస్తున్నారు.
అందరికీ స్వతంత్ర దినోత్సవము 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ మన ప్రజలకి, స్టూడెంట్స్కి, అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 19th ward councillor Bhaskar శిల్పి గారు నేను.
జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఈరోజు చూస్తున్నారు. అన్ని రాష్ట్రాల వేషధారణలతో భారతదేశం మొత్తం కనిపించే విధంగా ఇక్కడ ఏదైతే డ్రెస్ కాంపిటీషన్లో వివిధ వేషధారణలు రాష్ట్రాల వారీగా వారి భాషల్లో నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి బాలికలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం రాష్ట్రం 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు భారతదేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజక ప్రజలకు తెలియజేస్తూ భిన్నత్వంలో ఏకత్వం అనే ఒక విషయాన్ని ఈరోజు మరొక్కసారి అమరవీరుల యొక్క త్యాగనిరతి, వారి స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఒక పండుగ వాతావరణంలో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా ఇక్కడ చూశారు ఎన్సీసీ స్కౌట్ కావచ్చు, అదేవిధంగా వేషధారణలో పిల్లలు రాష్ట్రాల నుంచి వచ్చిన కట్టుబొట్టులతో ఈరోజు అలరించడం జరిగింది. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి టాలెంట్ అంటే ఎమ్మిగనూరు నియోజకవర్గము గ్రామ స్థాయి కాదు, టౌన్ స్థాయి కాదు, అదే రకంగా ఈ స్కూల్స్ నుంచి వీరి ఉత్తీర్ణ శాతం కూడా అద్భుతంగా ఉంది. రాష్ట్రంలో సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ వివిధ వేషధారణలో వీరిని చూస్తుంటే ముచ్చటేస్తూ ఉంది. భారతదేశాన్ని రాష్ట్రాలు మొత్తం ఫ్రీగా ఖర్చు లేకుండా చూపించేశారు ఇక్కడే అందరికీ. సో బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమం. మరొక్కసారి మన అమరవీరుల యొక్క స్ఫూర్తిని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారి నాయకత్వంలో స్కూల్స్కు మళ్ళీ పూర్వవైభవం వచ్చే విధంగా ఇక్కడున్న వసతులు కావచ్చు, అన్ని కార్యక్రమాలు కావచ్చు, బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేసి అన్ని కార్యక్రమాలు ముందుందని తెలియజేస్తూ మరొక్కసారి 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.